ఎలాంటి అలారం లేకుండా మీ అంతటా మీరే రాత్రి మూడు గంటల నుంచి ఉదయం ఐదు గంటల లోపు మీకు నిద్రలేస్తుందా? మీరు కూడా ఈ సమయంలో నిద్రలేస్తున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన శాస్త్రాల్లో కూడా ఇలాంటి వ్యక్తుల గురించి ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఉదయం మూడు నుంచి ఐదు లోపు మీ అంతటా మీరే హఠాత్తుగా నిద్ర లేవడం ఒక సాధారణమైన విషయం కాదు. ఇది ఒక రకంగా దేవుడి సందేశం. ఒకవేళ దీన్ని మీరు మీ అలవాటుగా అర్థం చేసుకుంటే అది తప్పు. ఇది కేవలం మీ అలవాటు కాదు, దీని వెనుక ఒక అతిపెద్ద రహస్యం దాగి ఉంది. సైన్స్ ప్రకారం ఉదయం మూడు నుండి ఐదు లోపు నిద్రలేస్తే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు ఏమిటో మీకు తెలియకపోవచ్చు. ఇలా అసలు ఎందుకు జరుగుతుందో మీకు తెలియకపోవచ్చు. అయితే కాసేపట్లో మీకు ఉదయం మూడు గంటల నుంచి ఐదు లోపు నిద్ర ఎందుకు లేస్తుందో ఖచ్చితంగా అర్థమవుతుంది. బహుశా మీ జీవితంలో జరుగుతున్న ఈ మార్పులను గమనించకపోవచ్చు, కానీ ఈ మార్పులు మీ ఆత్మకి, మీ అంతరాత్మకి ఖచ్చితంగా తెలుస్తుంది. అవి మీ భవిష్యత్తు గురించి సంకేతాన్ని ఇస్తాయి. అయితే చాలా మంది ఈ సమయానికి కావాలని నిద్ర లేవాలనుకుంటే అది అస్సలు అవ్వదు. అది వాళ్ళు కావాలని అలారం పెట్టుకున్నా కానీ వేరే వాళ్ళని లేపమని చెప్పినా గానీ అస్సలు అవ్వదు. వాళ్ళు ఉదయాన్నే నిద్ర లేవరు. కొంతమందికి ఎవరు నిద్రలేపే అవసరం ఉండదు. వాళ్ళు నిద్ర నుండి ఎవరి సహాయం లేకుండానే వాళ్ళంతటా వాళ్ళే లేస్తారు. శాస్త్రం ప్రకారం ఇది ఒక భగవంతుడి సందేశం. కానీ ఈ సంకేతం కొంతమందికి ఎందుకు దొరుకుతుంది? ఈ సంకేతం దొరకడానికి కారణం ఏమిటి? ఈ రోజు ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోబోతున్నారు. ఫ్రెండ్స్, ఉదయం మూడు నుండి ఐదు గంటల వరకు చాలా గొప్ప సమయం అని పెద్దలు చెప్తుంటారు. ఈ సమయాన్ని శాస్త్రాలలో బ్రహ్మముహూర్తం అని చెప్తుంటారు. దీన్ని బ్రహ్మముహూర్తం అని ఎందుకు అంటారంటే ఇది అత్యంత మంచి సమయం. రోజు మొత్తంలో ఈ సమయాన్ని చాలా గొప్పగా భావిస్తారు. ప్రాచీన కాలం నుంచి గొప్ప వ్యక్తులు ఈ సమయంలోనే నిద్రలేచేవారు. దీని తర్వాత వాళ్ళు ధ్యానం చేస్తారు. శ్రీకృష్ణుడు కూడా ఈ సమయంలోనే నిద్రలేచేవాడట. శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతలోని జ్ఞానాన్ని చెప్పాడు. ఆయనతో పాటు యుధిష్ఠిరుడికి కూడా ఎన్నో గొప్ప విషయాలు చెప్పాడు. ఇంకా తన వాహనమైన గరుడ పక్షికి కూడా ఎన్నో దివ్యమైన మాటలు చెప్పాడు. వీళ్ళకి చెప్పిన మాటలలో శ్రీకృష్ణుడు వారికి బ్రహ్మముహూర్తం యొక్క మహత్యాన్ని చెప్పాడు. ఇది నిద్రలేవడానికి శ్రేష్టమైన సమయం అని చెప్పాడు. ఫ్రెండ్స్, శాస్త్రాలలో సూర్యోదయానికి ముందే నిద్రలేచే వారి గురించి చెప్పబడింది. మీరు కూడా ఒకవేళ సూర్యోదయానికి ముందే నిద్రలేస్తే మీరు కూడా ఒక గొప్ప వ్యక్తిగా రూపు చెందుతారు. మీరు ఒక శాంతియుత జీవితాన్ని గడుపుతారు. మీరు ఒక మానవతావాదిగా ఉంటారు. మీరు ప్రతి పనిని చాలా శ్రద్ధ పెట్టి చేస్తారు. మీరు ద్వేషం నుండి చాలా దూరంగా ఉంటారు. ఇలా ద్వేషించే వ్యక్తుల నుండి దూరంగా ఉంటారు. మీరు చాలా తెలివైన వ్యక్తిగా మారుతారు. ఇలా ఉండడం చేత అందరూ మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. మీరు ఎవరిని కూడా కావాలని బాధ పెట్టరు. ఇతరులతో గొడవ పడడానికి అస్సలు చూడరు. ఇంకా బలహీన వ్యక్తులతో గొడవకి అస్సలు పోరు. మీరు ప్రతి పనిని ఒక ప్లానింగ్తో చేస్తారు.
కష్ట సమయాల్లో మీ వారిని మీరు విడిచిపెట్టరు. మీరు మీ తల్లిదండ్రులను గౌరవిస్తారు. ఇంకా మీ భార్య మంచి లక్షణాలతో ఉంటుంది. మీ భార్య మిమ్మల్ని చాలా ప్రేమిస్తుంది. ఒకవేళ ఇలాంటి లక్షణాలు మీ జీవితంలో ఉంటే మీరు ఉదయం తొందరగా మేలుకోవడమే. మీ పైన మంచి శక్తుల ప్రభావం ఉంటుంది. ఒకవేళ బ్రహ్మ ముహూర్తంలో లేచి ఏ పనైతే మీరు చేయాలనుకుంటున్నారో ఆ పని ఖచ్చితంగా పూర్తి అవుతుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు. మహిళలు బ్రహ్మ ముహూర్తం కంటే ముందే లేచి ఇంటిని శుభ్రం చేస్తే ఆ ఇంట్లో మహాలక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటుందని చెప్తుంటారు. ఇలాంటి ఇళ్లలో ఎప్పుడు కూడా బాధలు ఉండవు. ఎప్పుడు సుఖ సంతోషాలతో విరజిల్లుతూ ఉంటారు. సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి ఉంటే వారిపైన సూర్యుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. సూర్యదేవుడి యొక్క కిరణం మొట్టమొదటిగా ఏ వ్యక్తి పైన పడుతుందో అతనికి అదృష్టం వస్తుంది. వేదాలలో సూర్యదేవుడి కిరణాలను కామధేనువు మాత యొక్క పాలతో పోల్చడం జరిగింది. కామధేనువు మాత ఎలా అయితే అందరినీ దీవిస్తుందో అదే విధంగా సూర్యుడి మొదటి కిరణాలు కూడా మనిషిని దీవిస్తాయి. ఒకవేళ మీరు కూడా ఉదయాన్నే మూడు నుండి ఐదు లోపు నిద్రలేస్తే మీ జీవితంలో కొన్ని అద్భుతమైన విషయాలు జరుగుతాయి. మీ కష్ట సమయం ముగిసి మరియు మీ సంతోష సమయం మొదలవుతుంది. బ్రహ్మాండం యొక్క శక్తులు మీకు సంకేతాన్ని ఇస్తాయి. మీ జీవితంలో బాధ మరియు దరిద్రం అనే పదాలు ఉండవు. మీ జీవితం నిండుగా సుఖాలు అనేవి మాత్రమే మిగిలి ఉంటాయి. సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవడం అనేది సూర్యుడిని గౌరవించే విధంగా అవుతుంది. ఆ సమయంలో దివ్యశక్తుల యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది. మీ పుట్టుక ఒక పెద్ద కార్యం కోసం అయిందని ఆ సమయంలో మనుషులకి చాలా సందేహాలను ఇస్తాయి. కానీ ఎవరైనా ఒక మందిరం యొక్క గంట శబ్దంతో కానీ, ప్రకృతి యొక్క అందమైన శబ్దాలతో కానీ, ప్రాచీన కాలం నాటి మధురమైన సంగీతంతో కానీ నిద్రలేస్తే ఆ వ్యక్తి పైన భగవంతుడి అనురాగం ఎప్పుడూ ఉంటుంది. ఎవరి ఇంటి ముందు అయితే ఉదయం పూట గోమాత ఉంటుందో మరియు ఎవరికైతే ముందుగా పేడ దర్శనం అవుతుందో వారు ఆ రోజు చాలా అదృష్టవంతులు. అలాగే ఈశ్వరుడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి వారికి తన భక్తులుగా భావించి వారికి వరాలను ఇస్తాడు మరియు వారి కోరికలు తీరుస్తాడు. బ్రహ్మ ముహూర్తంలో ఈశ్వరుడికి దగ్గరగా వెళ్లే సమయంలో శ్రద్ధతో నిజమైన భక్తితో ఆ సమయంలో ఈశ్వరుడికి పూజలు చేస్తే పెద్ద పెద్ద పాపాలు కూడా తొలగిపోతాయి. దీంతో పాటు ఈశ్వరుడు భక్తులకి తన పక్కనే ఉన్నట్లు అనిపిస్తుంది. అప్పుడు తన మనసులో ఉన్న చెడ్డ ఆలోచనలు కూడా తొలగిపోతాయి. దీని తర్వాత వాళ్ళు కేవలం మంచి పనులు చేయడానికి ఆలోచిస్తారు. పద్మపురాణం ప్రకారం ఒక మనిషికి ఇరవై నాలుగు లక్షల జన్మల తర్వాత మనిషి పుట్టుక వస్తుంది. ఒకవేళ ఈ ఇరవై నాలుగు లక్షల జన్మలలో ఒక మంచి పని కూడా చెయ్యకపోతే దానివల్ల ఇరవై నాలుగు లక్షల పుట్టుక మళ్ళీ మొదలవుతుంది. మోక్ష ప్రాప్తి కూడా వారికి దొరకదు. ఈ మనిషి యొక్క పుట్టుకకి అర్థం ఏమిటంటే తమ కర్మలను ద్వారా మోక్షం పొందాలని అర్థం. కానీ మనుషులు ఈ ప్రపంచం యొక్క భౌతిక సుఖాలకి బానిస అవుతున్నారు.
వీటి మాయలో పడి వాళ్ళు ఈశ్వరుణ్ణి కూడా పూజించడం మర్చిపోయారు. దీని వలన వారికి ఈశ్వరుడి పట్ల నిజమైన భక్తి లేకుండా పోయింది. కేవలం ఇదంతా వాళ్ళు ఇతరులకి చూపించడానికి మాత్రమే చేస్తారు. ఒకవేళ మీరు కూడా మూడు నుండి ఐదు లోపు సడన్ గా నిద్రలేస్తే అది ఒక దివ్యశక్తి ప్రభావం. ఇంకా సరిగ్గా చెప్పాలంటే మీకు ఇష్టమైన దివ్యశక్తితో మీతో ఉన్నట్లు మీకు సంకేతాన్ని ఇస్తుంది. కేవలం మీకు ఇష్టమైన దేవుడిని పూజించమని ఆ దివ్యశక్తి మిమ్మల్ని కోరుతుంది. ఎందుకంటే ఈ సమయంలో చేసిన పూజలు నేరుగా భగవంతుడికి చేరుతాయి. దీంతో పాటు పద్మపురాణంలో ఏముందంటే ఒకవేళ మీరు మూడు నుంచి ఐదు లోపు మేల్కొంటే మీరు ఒక మంచి వ్యక్తి అని సంకేతాన్ని ఇస్తుంది. మీలో ఒక మంచి ఆలోచనని పుట్టిస్తుంది. మీరు పొరపాటున కూడా ఇతరుల విషయంలో తప్పు చెయ్యరు. ఈశ్వరుడు మీ మనసుకి పరిచయం అవుతాడు. ఈ కారణంగానే దివ్యశక్తులు మిమ్మల్ని బ్రహ్మముహూర్తంలో నిద్రలేపడానికి వస్తాయి. ఈ పద్మపురాణంతో పాటు చాలా శాస్త్రాలలో కూడా ఇలాగే ఉంది. ఉదయం పూట మీరు మూడు నుండి ఐదు లోపు నిద్రలేస్తే చాలా దివ్య శక్తుల ప్రభావం మీ శరీరం మీద ఉంటాయని ఈ గ్రంథాలలో ఉంది. ఇవి కేవలం ఎవరినైతే సంతోషంగా చూడాలి అనుకుంటున్నాయో వారిని మాత్రమే నిద్రలేపుతాయి. పురాణాలతో పాటు ఈ రోజు విజ్ఞానం కూడా ఇదే అంటుంది. ఉదయం మూడు నుంచి ఐదు వరకు ఈ బ్రహ్మాండంలో ఒక దివ్య శక్తి, సైంటిఫిక్ గా చెప్పాలంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎవరైతే ఈ సమయంలో నిద్రలేచి తమ పనులు పూర్తి చేస్తారో వాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారని సైన్స్ చెప్తుంది. ఈ సమయంలో నిద్రలేస్తే మనుషులు ఎలాంటి వ్యాధులకు బాధపడరు మరియు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచే మనుషులు తమ జీవితంలో చాలా విజయాలను పొందుతారు. దీనికి వ్యతిరేకంగా ఉంటే మీరు కావాలని నిద్ర లేవాలనుకుంటే నిద్ర లేవకపోతే అంత మంచిది కాదు. మీ మనసులో ఈశ్వరుడి పట్ల మంచి సంకేతం లేదు. మీ మనసు చాలా చెడ్డ ఆలోచన కలిగి ఉంది. మీలో స్వార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. మీలో త్యాగం అనే భావన ఉండదు. వేద గ్రంథాల ప్రకారం ఏ ఇంట్లో అయితే మహిళ ఉదయాన్నే తొందరగా లేవదో ఆ ఇంట్లో దరిద్రం ఉంటుంది. ఆ ఇంటిని లక్ష్మీదేవి ఎప్పటికీ అనుగ్రహించదు. ఫ్రెండ్స్, మీరు కూడా ఉదయం మూడు నుండి ఐదు లోపు మేల్కొంటున్నారా? అయితే కింద కామెంట్ చేసి ఖచ్చితంగా తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.